ఈరోజు దేశవ్యాప్తంగా రైతుల న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని పార్లమెంట్లో చీకటి మాటున, అదేవిధంగా రైతులకు వ్యతిరేకంగా, అన్నదాతకు వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి వ్యవసాయ బిల్లును తక్షణమే రద్దు చేయాలనే ప్రధాన డిమాండ్లతోటి దేశవ్యాప్తంగా, ముఖ్యంగా ఢిల్లీ చుట్టుపక్కల గత వారం 10 రోజులుగా ఎముకలు కొరికే చలిని లెక్క చేయకుండా, కరోనా మహమ్మారిని లెక్క చేయకుండా, కాలే కడుపులతోటి, ఎండిన పేగులతోటి ఇవాళ అన్నదాత ఇవాళ ఢిల్లీలో ఆందోళన చేస్తున్నాడు. ఆ ఆందోళనకు మద్దతుగా దేశవ్యాప్తంగా ప్రజాస్వామిక సంఘాలు, ఉద్యమ సంస్థలు, వివిధ రాజకీయ పార్టీలు, అదేవిధంగా ఒక బీజేపీ పార్టీ మీద ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రజాస్వామ్య సంస్థలు ఈ రైతులకు ఆందోళనకు మద్దతుగా ఈరోజు దేశవ్యాప్తంగా భారత్ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అందుకు మద్దతుగా భారత్ బంద్కు సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి 3 కోట్ల మంది బీసీలు ఈ భారత్ బంద్లో ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొని అన్నదాతకు అండగా నిలవాలనే కోణంతో ఈరోజు బంద్కు మద్దతు పిలుపునివ్వడమే కాకుండా బంద్కు మద్దతుగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ మొత్తం అన్ని జిల్లాల్లో 33 జిల్లాల్లో అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో ఆందోళనలో భాగం పంచుకుంటున్నారు. ఈ సందర్భంగా కొన్ని విషయాలు ఇవాళ మనం కేంద్ర ప్రభుత్వం మీద ముందుంచాల్సినటువంటి అవసరం ఉన్నది. నిజంగా మోడీ గారు బ్రహ్మచారి, ఈ దేశం కోసమే పుట్టాడు, ఈ దేశాన్ని ప్రపంచ పటంలో నిలబెడతాడు, ఈ దేశం కోసమే వెలిగాడని చెప్పి పెద్ద పెద్ద ప్రగల్భాలు పలుకుతూ పెద్ద పెద్ద మాటలు చెప్తూ ఇవాళ చేస్తున్నది ఏంది? రైతు నోట్లో మట్టి కొట్టడానికి, అన్నం పెట్టేటువంటి అన్నదాత నోట్లో మట్టి కొట్టడానికి, అన్నదాత అప్పుల పాలై అన్నదాత ఆత్మహత్యలు చేసుకోవడానికి ఇవాళ చీకటి బిల్లులు తీసుకొచ్చారు. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఈ భారతదేశంలో వస్తే ఈ దేశంలో ఉన్నటువంటి కుబేరులు దాచుకున్నటువంటి లక్షల వేల కోట్ల రూపాయలు స్విస్ బ్యాంకులో ఉన్నాయి, నల్ల డబ్బు తీసుకొస్తాడని చెప్పి నరేంద్ర మోడీ గారికి దేశ ప్రజలు ఓట్లేశారు. నల్ల డబ్బులు తీసుకొస్తాడని ఓట్లేస్తే ఇవాళ నల్ల చట్టాలని, నల్ల డబ్బులు తీసుకొస్తలేడు మోడీ. ఏం తీసుకొస్తుండు? నల్ల చట్టాలను తీసుకొస్తున్నాడు. ప్రజాస్వామ్యంగా పోరాడే వాళ్ళని నోర్లు మూసి జైళ్ళలో పెట్టిస్తున్నాడు. ప్రజాస్వామ్యంగా పోరాడే వాళ్ళని పాకిస్తాను లేకపోతే ఉగ్రవాదుల పేరుతో ముద్రేస్తున్నాడు. తన సోషల్ మీడియా ద్వారా ఇవాళ అనేక కుట్రలు చేస్తున్నాడు. ఇది పద్ధతి కాదు, ఇది మంచిది కాదు, ఇది ప్రజాస్వామ్యంలో ఇది మంచి పద్ధతి కాదు. ఈ దేశం ప్రపంచంలో ఉక్కు మహిళగా పేరుగాంచినటువంటి ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ పెడితే ఈ దేశంలో ఇందిరాగాంధీ ఏట్ల కలిసిపోయింది. ఇందిరాగాంధీనే ఈ దేశం తరిమి కొడితే ఎక్కడో పోయింది. ఈ ప్రజాస్వామ్యం యొక్క గొప్పతనం ఏంటంటే మీరు రాజులు కాదు, చక్రవర్తులు కాదు, మీరు పాలకులు, ప్రజలతో ఎన్నుకున్నటువంటి పాలకులు మాత్రమే. ఇవాళ అన్నదాత అన్నమో రామచంద్ర అంటూ ఇవాళ రైతాంగాన్ని కాపాడాలని చెప్పి ధర్నాలు దీక్షలు చేస్తున్నారు. ఇవాళ ఒక్కటే అడుగుతున్నాం, భారతదేశంలో జై జవాన్ జై కిసాన్ అంటారు. ఇవాళ జవాను వీరమరణం పొందితే బార్డర్లో జవాన్ వీరమరణం పొందితే జవాన్కు దేశమంతా బాసటగా నిలుస్తుంది, దేశమంతా సల్యూట్ చేస్తుంది. కానీ జై కిసాన్ పరిస్థితి ఏంది? జై జవాన్ మాదిరిగానే జై కిసాన్ ఉండవలసిన పరిస్థితి లేదా? రైతులకు మార్కెట్ ధర దక్కొద్దా? రైతులకు మద్దతు ధర ఉండొద్దా? పండించిన పంట ఇలా వాళ్ళు అమ్ముకునేటువంటి స్వేచ్ఛ ఉండొద్దా? ఇలా కొద్ది మంది పిడికెడు మంది కార్పొరేట్ శక్తులకు మాత్రమే ఉద్ధరించే విధంగా ఉంది. ఇలా ప్రధానమంత్రి కార్యాలయం ఇలా కార్పొరేట్ శక్తులకు, జిందాల్ కంపెనీకి, అదేవిధంగా టాటా బిర్లాలకు, అదేవిధంగా రిలయన్స్ అంబానీలకే కేంద్రమైంది తప్ప ఇలా పేద మధ్య తరగతులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, ఆదివాసీలు, పేద రైతాంగానికి ఇవాళ వచ్చేటువంటి నిర్ణయాలు లేవు. కాబట్టి ఇవాళ రైతాంగాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత ఉన్నది. ఈ బంద్తోటైనా, ఇవాళ జరిగేటువంటి భారత్ బంద్తోటైనా ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం కళ్ళు తెరవలసినటువంటి అవసరం ఉన్నది. ఎదురుదాడి చేసి ఏదో అభూత కల్పన చేసి రైతుల మీద, ఇవాళ ఉద్యమించే రైతుల మీద వాళ్ళు ఉజ్బెకిస్తాన్ అని కజకిస్తాన్ అని పేరు చెప్పి తప్పించుకోవడం కాదు. నిజంగా రైతాంగ సమస్యలు ఏమున్నాయో ఇప్పటికే 5 సార్లు చర్చలు జరిపారు. చర్చల్లో ఎందుకు పురోగతి లేదని అడుగుతున్నాం. రైతులు కనీసం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే మంచిని కూడా ముట్టడం లేదు, వాళ్ళు పెట్టే తిండి కూడా ముట్టడం లేదంటే వాళ్ళు చేసేటువంటి పోరాటంలో నిజాయితీ ఉంది, వాళ్ళు చేసేటువంటి పోరాటంలో న్యాయం ఉంది. కాబట్టి ఖచ్చితంగా రావాలి. ఇప్పుడు శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా ఈరోజు భారత్ బంద్ జరుగుతుంది. రేపు భవిష్యత్తులో అన్నదాత ఇలా దాదాపు ఇలా 40 కోట్ల మంది అన్నదాతలు ఉంటారు ఈ భారతదేశంలో. ఈ అన్నదాతలు తలుచుకుంటే ప్రభుత్వాలు ఎంఐఎం ప్రభుత్వాలే కాటిలో కాలు చాపి కాలగర్భంలో కలిసిపోయినాయి. కాబట్టి అన్నదాతలు తలుచుకుంటే ఖచ్చితంగా మోడీ ప్రభుత్వాన్ని గద్దెదించే రోజు దగ్గరలో ఉందని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇటు కేసీఆర్ ప్రభుత్వం అయినా అటు మోడీ ప్రభుత్వం అయినా ఏ ప్రభుత్వాలైనా రైతులకు అనుకూలమైన చట్టాలు తీసుకురావాలి, రైతుల మేలు కోరే చట్టాలు తీసుకురావాలి. కానీ రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చి అన్నం పెట్టేవానికి, పెరుగన్నం పెట్టేవానికి పురుగుల మందు పోయొద్దు. ఇవాళ రాష్ట్రంలో, దేశంలో ఇవాళ పెరుగన్నంతో ఏసీలో బంగ్లాల్లో హాయిగా ఈ సమాజం కూర్చుంటుందంటే ఈ పెరుగన్నం వెనుక వాళ్ళ చెమట చుక్కలు ఉన్నాయి, వాళ్ళ రక్తం ఉంది. వాళ్ళ రక్తాన్ని చెమటగా మార్చి పంటను పండించి వాళ్ళ ఇవాళ మార్కెట్లో పెడితే ధర లేదు. ఎరువులు మీరు నిర్ణయించిన ధర ప్రకారం కొనాలి, విత్తనాలు మీరు నిర్ణయించిన ధర ప్రకారం కొనాలి. అదేవిధంగా ఇన్పుట్, అదేవిధంగా అడుగు మందులు మీరు నిర్ణయించిన ధర ప్రకారం కొనాలి. రైతులకు ఇచ్చేటువంటి, వ్యాపారులు ఇచ్చేటువంటి అన్ని వస్తువులు ధర మీరు నిర్ణయించాలి. కానీ రైతు పండించిన ధర మాత్రం మీరు నిర్ణయించాలా? రైతు పండించే ధర రైతే నిర్ణయించేటువంటి రోజు రావాలి. ఈ దేశంలో రైతే రాజు కావాలి. రైతే నిజంగా జై కిసాన్ కావాలంటే రైతే రాజు కావాలి. అట్లాంటి చట్టాలు తీసుకురావాలి. కాబట్టి బీసీ సంక్షేమ సంఘం సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. రైతుల పోరాటంలో అవసరమైతే మళ్ళీ 2-3 రోజుల్లోనే మేము కూడా ఢిల్లీకి వెళ్ళి రైతుల ఉద్యమంలో భాగస్వామ్యమై ఈ కేంద్ర ప్రభుత్వాన్ని మెడలుంచడానికి, ఈ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించుకోవడానికి ప్రత్యక్షంగా పాల్గొంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
బీసీ కులాల ఐక్యత. నాయకత్వం. జాజుల సీనన్న గారి నాయకత్వం. జై బీసీ.
ఖబర్దార్ రైతాంగ వ్యతిరేక ప్రభుత్వమా, ఖబర్దార్ రైతాంగ వ్యతిరేక ప్రభుత్వమా. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. రైతుల పట్ల మోడీ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి. వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల.